డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా పొదిల్లో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా స్థానిక నేతపాలెం సెంటర్ నుంచి పెద్ద బస్టాండ్ మీదుగా విశ్వనాథపురంలోని మండల పరిషత్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే ప్రతి మనిషి స్వేచ్ఛగా జీవనం కొనసాగిస్తున్నాడని, అణగారిన వర్గాల అభ్యుదయానికి కృషి చేసిన మహనీయుడు అంబేద్కర్ అని వారు తెలిపారు. భారత రాజ్యాంగం అమల్లో ఉన్నంతకాలం మనం అంబేద్కర్ జీవించి ఉన్నట్లేనని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ నాయకులు దర్నాషి పెద్దన్న, రాము, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమరావు రాంజీ అంబేద్కర్ యొక్క 134వ జన్మదినం ఈరోజు జరుగుతున్నది. ఆయన మన భారతదేశానికి రాజ్యాంగం రాసి గొప్ప ప్రజాస్వామికమైనటువంటి దేశంగా ప్రపంచ దేశాల్లో మన దేశం కొనియాడబడుతుంది. కారణం ఏంటంటే దాని మూల కారణం అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగమే. దీనిని ఐక్యరాజ్య సమితి వారు ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా డిక్లేర్ చేశారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా అది ఒక పండుగలాగా చేయమని ఒక జీవో కూడా పాస్ చేసినటువంటి విషయం. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి అంబేద్కర్ ఉత్సవాలు కావచ్చు, అంబేద్కర్ వేడుకలు కావచ్చు, అంబేద్కర్ జయంతి కావచ్చు, వివిధ పేర్లతోటి అనేక రకాలుగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ యొక్క చేసినటువంటి సేవలు, అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేకమైన ఆర్టికల్స్, రాజ్యాంగంలో మానవ హక్కులను ఏ విధంగా పొందుపరిచాడో ఆ మానవ హక్కులు, మరి అనేక విషయాల్ని కార్మికులు కావచ్చు, లేకపోతే కర్షకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఏది మహిళలకి హిందూ కోడ్ బిల్లును కూడా తీసుకొచ్చి మహిళలు కూడా ఎంతో ఉపయోగపడే విధంగా అన్ని హక్కులు సాధించి పెట్టినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.